హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అచ్యుతరాజ్. డాక్టర్ అంబేద్కర్ ఎవరు, ఏం చేశారు అనే పుస్తకం గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. దీనిని గంటా మనోహరం గారు రచించారు. భారత భాగ్య విధాత బాబాసాహెబ్ జీవితం కార్యాచరణ. దీనిని లతారాజా ఫౌండేషన్ వారు ముద్రించడం జరిగింది. ఆధునిక భారతదేశ నిర్మాత, భారత సమాజాన్ని సమూలంగా ప్రజాస్వామీకరించిన ఏకైక గొప్ప సాంఘిక విప్లవకారుడు, విద్యావేత్త, మేధావి, మన దేశ రాజ్యాంగ రూపకర్త, బహుముఖ ప్రజ్ఞాశాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ప్రపంచం గర్వించదగిన సామాజిక విప్లవకారుడు. పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రాంతంలోని మౌ అనే గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి రామ్జీ మాలోజీ సక్పాల్ మిలిటరీ ఉద్యోగి. ఆయన స్వస్థలం మహారాష్ట్రలో రత్నగిరి జిల్లాకు చెందిన అంబవాడే గ్రామం. సంసారం పెద్దదైనందున అంబేద్కర్ కుటుంబం తీవ్రమైన పేదరికాన్ని ఎదుర్కొంది. ఆయన ఆరేళ్ల వయసులో తల్లి భీమాబాయి పద్దెనిమిది వందల యాభై నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఆరులో మరణించింది. వీరికి కలిగిన పద్నాలుగు మంది సంతానంలో అంబేద్కర్ ఆఖరి బిడ్డ. ప్రాథమిక విద్య పూర్తయిన తర్వాత అంబేద్కర్ ముంబైలోని ఎల్ఫిన్స్టోన్ హైస్కూల్లో చేరాడు. ఆ రోజుల్లో అతని కుటుంబం అంతా ముంబైలోనే ఒక మురికివాడలో ఒకే గదిలో జీవించాల్సి వచ్చింది. అత్యంత దుర్భరమైన ఘోరమైన పేదరికంలో కనీసం చిమ్నీ కూడా లేని కిరోసిన్ దీపపు వెలుగుపొగల మధ్య చదువు కొనసాగింది. హిందూ సామాజిక కులాల్లో అట్టడుగు కులమైన మహర్ కులంలో జన్మించిన అంబేద్కర్ అనేక అవమానాలు, వివక్షల మధ్య చెక్కుచెదరని ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో, మంచి మార్కులతో చదువును కొనసాగించాడు. ఈ పరిస్థితుల్లో పంతొమ్మిది వందల ఏడు మెట్రికులేషన్ మంచి మార్కులతో పాస్ అయ్యాడు. అప్పటికి అంబేద్కర్ వయసు పదిహేడు సంవత్సరాలు. ఆనాటి సమాజం ఆచారం ప్రకారం అదే సంవత్సరం అంబేద్కర్కు సహనశీల రమాబాయితో వివాహమైంది. ఆ తర్వాత ఎల్ఫిన్స్టోన్ కాలేజీలో ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేసి బరోడా మహారాజు షయాజీరావు గైక్వాడ్ సహాయంగా అందజేసిన ఇరవై ఐదు రూపాయల స్కాలర్షిప్తో పంతొమ్మిది వందల పన్నెండులో మొదటి ర్యాంకుతో బీఏ డిగ్రీని పొందాడు. కేవ కేవలం చదువులోనే కాదు, క్రికెట్, చదరంగం, టెన్నిస్ వంటి ఆటల్లో కూడా మంచి ప్రతిభ చూపేవాడు. ఈ సమయంలో కుటుంబం ఆర్థిక పరిస్థితి క్షీణించడంతో పై చదువులు చదవాలనుకున్న స్తోమత లేక బరోడా మహారాజు ఉదారతతో బరోడా సంస్థానం రక్షణ శాఖలో ఉద్యోగంలో చేరాడు.
అంబేద్కర్ ఉద్యోగంలో చేరిన పదిహేను రోజులకే భీమారావు అంబేద్కర్ తండ్రి రామ్జీ మాలోజీ సక్పాల్ అనారోగ్యంతో మరణించాడు. తండ్రి మరణానంతరం కుటుంబ భారం అంతా అంబేద్కర్పై పడింది. అయితే ఇంకా చదువుకోవాలనే కాంక్ష అంబేద్కర్ను వీడలేదు. తిరిగి బరోడా మహారాజును తన ఉన్నత చదువుకు సహాయం చేయాల్సిందిగా కోరడంతో అంబేద్కర్ ప్రతిభ ముందే తెలిసి ఉన్న ఆయన అంబేద్కర్ను ఉన్నత చదువుకు అమెరికాకు పంపేందుకు అంగీకరించాడు. చదువు పూర్తయిన తర్వాత తన సంస్థానంలో పదేళ్ల పాటు ఉద్యోగం చేసే ఒప్పందంతో అంబేద్కర్కు ఆయన ఆర్థిక సహాయం చేశాడు. ఉన్నత విద్యకు అమెరికా ప్రయాణం. పంతొమ్మిది వందల ప పదమూడులో ఏప్రిల్ నెల నాలుగవ తేదీ అమెరికాలోని న్యూయార్క్ రాష్ట్రంలో కొలంబియా విశ్వవిద్యాలయంలో ఎంఏ రాజనీతి శాస్త్రంలో చేరాడు. ఆ కాలంలో రోజుకు పద్దెనిమిది గంటలు అధ్యయనంలోనే గడిపేవారు. తన చదువులో భాగంగా భారతదేశంలో ప్రాచీన వాణిజ్యం అనే అంశంపై అంబేద్కర్ రాసిన పరిశోధన వ్యాసానికి కొలంబియా యూనివర్సిటీ ఎంఏ డిగ్రీ ఇచ్చింది. అంబేద్కర్ కొలంబియా యూనివర్సిటీలో జరిగే అనేక విద్యా సదస్సులకు హాజరై తన విలువైన పరిశోధన పత్రాలను సమర్పించేవాడు. వాటిల్లో భారతదేశంలో కులాలు, వాటి యంత్రాంగం, పుట్టుక, అభివృద్ధి అంబేద్కర్కు ప్రపంచవ్యాప్తమైన పేరు తెచ్చింది. భారతదేశంలోని కుల వ్యవస్థను మొదటిసారిగా అంతర్జాతీయ సమాజానికి పరిచయం చేసిన గొప్ప పరిశోధన ఇది. తన పరిశోధనల్లో చాలా కష్టమైన ఆర్థిక విషయాలను అత్యంత సులభమైన ఉదాహరణలతో వివరించేవాడు. పరిశోధన భారతదేశ జాతీయ ఆదాయం చారిత్రక విశ్లేషణాత్మక అధ్యయనం అనే విషయంపై చేసిన గొప్ప పరిశోధనకు కొలంబియా విశ్వవిద్యాలయం నుండి అంబేద్కర్కు డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీ డిగ్రీని పిహెచ్డి పొందారు. భారతదేశ ఆర్థిక సమస్యలకు దేశ చరిత్రలో కారణాలు చూపుతూ మంచి పరిశీలన, విశ్లేషణతో కొనసాగే ఈ పరిశోధన ఆనాడు ప్రపంచవ్యాప్త గుర్తింపును, గౌరవాన్ని పొందింది. తన పరిశోధన గ్రంథాన్ని తన చదువుకు సహాయం చేసిన బరోడా మహారాజుకు అంకితమిచ్చాడు. అమెరికాలో డాక్టర్ అంబేద్కర్ జీవితం. ఎంత ఆకలి వేస్తున్నా ఒక్క పూట భోజనం చేస్తూ డబ్బులు మిగిలించి వాటితో పుస్తకాలు కొనుక్కునేవాడు. ఈ విధంగా తాను అమెరికాలో ఉన్న కాలంలో ఆయన రెండు పుస్తకాలను సేకరించారు. అమెరికాలో ఉన్నత విద్య పూర్తయ్యాక లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో పాలిటిక్స్ చదవాలని నిశ్చయించుకొని లండన్కు వెళ్ళి ఆర్థిక రాజకీయ శాస్త్రంలో డిఎస్సి కోర్సు చేస్తుండగా స్కాలర్షిప్ ఆగిపోవడం వల్ల మధ్యలో ఇండియాకు రావాల్సి వచ్చింది. అయితే ఆగిపోయిన చదువును ఎప్పుడైనా తిరిగి మొదలుపెట్టవచ్చన్న లండన్ ఉపాధ్యాయుల అంగీకారంతో తిరిగి ఇండియాకు వచ్చారు. ఈ క్రమంలోనే ఆయన అమెరికాలో కష్టపడి సేకరించిన విలువైన వేలాది పుస్తకాలు పడవ ప్రమాదంలో సముద్రం పాలయ్యాయి. ఇండియాలో ఉద్యోగం, అవమానాలు. పంతొమ్మిది వందల పదిహేడు సెప్టెంబర్లో బరోడా మహారాజు సంస్థానంలో మిలిటరీ కార్యదర్శిగా ఉద్యోగంలో చేరాడు అంబేద్కర్. అంటరాని కులంలో జన్మించిన అంబేద్కర్ను సంస్థాన ఉద్యోగులు అనేక రకాలుగా అవమానించారు. ఆయన నివసించేందుకు ఇల్లు కూడా లేకుండా చేశారు. విధి లేని పరిస్థితుల్లో తిరిగి బొంబాయికి వెళ్ళిపోయాడు. ఈ సమయంలోనే ఉద్యోగం చేయనందుకు చేయనందుకు బదులుగా ఉపకార వేతనం కోసం సంస్థానం ఇచ్చిన డబ్బును వాపసు చేయమన్నారు. అయితే బరోడా మహారాజుకు ఉద్యోగుల కుట్రలు తెలిసి వారిని మందలించడంతో అంబేద్కర్కు ఈ కష్టాలు తప్పాయి. అననుకూల పరిస్థితుల్లో కూడా సమయం దొరికినప్పుడల్లా మహారాజు గ్రంథాలయంలో అధ్యయనం సాగించడం విశేషం. ఆ తర్వాత పొట్టకూటి కోసం స్టాక్ మార్కెట్ షేర్లకు సంబంధించి సలహా కేంద్రాన్ని ప్రారంభించాడు. ఈ కాలంలోనే అనేక వ్యాసాలు, విమర్శలు రాస్తూ తన రచన వ్యాసంగాన్ని కూడా కొనసాగించాడు. ఈ సందర్భంలోనే డీకన్స్ట్రక్షన్ ఆఫ్ సొసైటీ అనే ప్రముఖ పుస్తకంపై ఒక పత్రికలో రాసిన సమీక్ష ఎంతో మంది మేధావులను ఆకర్షించింది. కేవలం నాటి సమాజంలో నెలకొన్న కుల వివక్ష మూలంగా షేర్ల సలహా కేంద్రాన్ని కూడా మూసివేయాల్సి వచ్చింది. తీవ్రమైన పేదరికం. పంతొమ్మిది వందల పద్దెనిమిది నవంబర్లో నాటి ముంబై గవర్నర్ సహాయంతో సీడన్ హామ్ కళాశాలలో ప్రొఫెసర్గా నియమించబడ్డాడు. బోధించడంలో ఆయన అసమాన పాండిత్యం మూలంగా ఆయన క్లాసు ఎప్పుడూ విద్యార్థులతో నిండిపోయేది. అమెరికా నుంచి ఇండియాకు వచ్చిన తర్వాత ఈ దేశంలో తన తన సోదర లక్షలాది నిమ్న కులాల ప్రజలు ఎదుర్కొంటున్న కుల వివక్షను గుర్తించి దాన్ని అంతమొందించడమే జీవితాశయంగా నిర్ణయించుకున్నాడు అంబేద్కర్. సౌత్ బరో కమిటీ. నాటి భారతదేశంలో తమ పరిపాలన తీరుతెన్నులపై బ్రిటిష్ ప్రభుత్వం విచారణ కోసం నియమించిన సంఘం సౌత్ బరో కమిటీ. ప్రొఫెసర్గా ఉండే రోజుల్లో అంబేద్కర్ ఈ కమిటీ ముందు హాజరై భారతదేశ జనాభాలో ఎక్కువ ఉండే అంటరాని వాళ్ళు వేల సంవత్సరాలుగా అనుభవిస్తున్న బాధలను, పీడనను గురించి విశ్లేషణాత్మకంగా వివరించాడు. ఈ అంశంపై అనేక పేర్లతో నాటి పత్రికల్లో ప్రజల్ని చైతన్యపరిచే ఎన్నో వ్యాసాలు వ్యాసాలను, ఉత్తరాలను రాశాడు కూడా. మూక్ నాయక్ పత్రిక. తన పోరాటంలో భాగంగా మూక్ నాయక్ అనే పత్రికను ప్రారంభించాడు అంబేద్కర్. మూక్ నాయక్ అంటే మూగవాళ్లకు నాయకుడని అర్థం. అందరిలాగా జన్మించి కొందరి మూలంగా వెనుకబడిన కోట్లాది నిమ్న కులస్తుల నోరుండి మాట్లాడలేని మూగవాళ్ళు నాటి హిందూ దురాచారాల మూలంగా పడుతున్న కష్టాలను, బాధలను అంబేద్కర్ తన గొంతుతో మూక్ నాయక్ పత్రికతో పత్రికలో ప్రపంచానికి చాటాడు. నాటి కొల్లాపూర్ సంస్థాన రాజైన సాహు మహారాజు ఈ పత్రికకు ఆర్థిక సహాయం అందించాడు. ఈ పత్రికలో రచనతో నాటి సమాజాన్ని ఎంతో ప్రభావితం చేసి చైతన్యపరిచాడు. మొదటి ఉపన్యాసం సాహు మహారాజ్ ప్రశంస. నాడు అంబేద్కర్ వంటి చాలామంది గొప్పవారి కృషి ఫలితంగా పంతొమ్మిది వందల ఇరవై మేలో నాగపూర్ పట్టణంలో అఖిల భారత నిమ్న జాతుల సభ జరిగింది. అంబేద్కర్ను ఈ సభకు ఈ సభలో ప్రసంగించమని నిర్వాహకులు కోరగానే కులాల పుట్టుక గురించి, హిందూ మతంలోని కుల దురాచారాలపై అంబేద్కర్ అద్భుతంగా ఉపన్యసించాడు. ఈ ఉపన్యాసాన్ని విన్న నాటి కొల్లాపూర్ రాజు సాహు మహారాజ్ అంబేద్కర్ అంటరాని వాళ్ళ బానిస సంకెళ్ళు బద్దలు కొట్టే ఒక అపూర్వ వ్యక్తి అని అభినందించాడు. ఆ రోజుల్లోనే అంబేద్కర్, రమాబాయిలకు పుట్టిన ఇద్దరు పిల్లలు చనిపోయారు. పత్రికా నిర్వహణలో, ఉద్యోగ బాధ్యతల్లో మునిగి కుటుంబాన్ని పట్టించుకునే తీరిక అంబేద్కర్కు లేకపోయినా ఆయన భార్య రమాబాయి శ్రద్ధగా కుటుంబ బాధ్యత నిర్వహించేది. ముఖ్యంగా అంబేద్కర్ విదేశాల్లో ఉన్నప్పుడు పిడికలు అమ్మి కుటుంబాన్ని పోషించిన మహిళ మాత రమాబాయి. విద్య కోసం తిరిగి లండన్కు. ఇలా రెండేళ్లు గడిచాక కొంత తను దాచుకున్న సొమ్ము, కొంత అప్పు, కొంత సాహు మహారాజ్ చేసిన సహాయం సమకూర్చుకొని తను మధ్యలోనే వదిలేసి వచ్చిన ఎకనామిక్స్ లా చదువు పూర్తి చేసేందుకు పంతొమ్మిది వందల ఇరవై జూలైలో లండన్కు వెళ్ళాడు. బ్రిటిష్ మ్యూజియంలోకి మొట్టమొదట ప్రవేశించి తిరిగి మూసే సమయానికి బయటకు వచ్చే ఆఖరి వ్యక్తి అంబేద్కర్. ఆ లైబ్రరీలో అన్ని పుస్తకాలను చదివింది ప్రపంచంలో ముగ్గురే. ఒకరు కార్ల్ మార్క్స్ కాగా రెండో వారు వెవర్ జెన్నింగ్స్, మూడో వారు అంబేద్కర్. అంతేకాక లండన్లోని ప్రముఖ లైబ్రరీలైన లండన్ యూనివర్సిటీ, సిటీ లైబ్రరీలలో రోజుల తరబడి అధ్యయనం చేసి ఎంతో విలువైన నోట్స్ కూడా రాసుకున్నాడు. ఇక్కడ కూడా ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. నాలుగు అప్పడాలు, కప్పు టీతో ఆయన లండన్లో ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపాడు.
ఎప్పుడు చూసినా ఆయన చదువుతూ గడిపేవాడు. ప్రపంచంలో ఏ పుస్తకం ఎక్కడ దొరుకుతుందో తెలుసుకోవాలంటే అంబేద్కర్నే అడగాలని ఆ రోజుల్లో అతని స్నేహితులు అనేవారు. లండన్లో పరిశోధనలు. కొద్దిపాటి తిండి, నిరంతరం అధ్యయనం, వ్యాయామంతో అంబేద్కర్ రెండేళ్ల కాలంలో లండన్లో Provincial Decentralisation of Imperial Finance in British India, British ఇండియాలో రాష్ట్రీయ ఆర్థిక వికేంద్రీకరణ అన్న అంశంపై పరిశోధన చేసి లాస్కీ స్కూల్ నుంచి ఎంఎస్సి డిగ్రీని, అదే సమయంలో న్యాయశాస్త్రంలో కూడా లా డిగ్రీ సంపాదించాడు. భారతదేశ నిమ్న జాతుల్లో ఈ డిగ్రీని పొందిన మొట్టమొదటి వ్యక్తి అంబేద్కర్. తిరిగి పంతొమ్మిది వందల ఇరవై రెండులో ప్రాబ్లమ్ ఆఫ్ the rupee అనే అంశంపై పరిశోధన చేసి పంతొమ్మిది వందల ఇరవై మూడులో డాక్టరేట్ పొందాడు. అధ్యయన దాహం తీరని అంబేద్కర్ లండన్ నుంచి జర్మనీ వెళ్ళి అక్కడి బాన్ విశ్వవిద్యాలయంలో లాజిక్, ఎకనామిక్స్ను అధ్యయనం చేసి తర్వాత తిరిగి ఇండియాకు వచ్చాడు. హైకోర్టు న్యాయవాదిగా. ఆనాటి భారతదేశ ప్రజల్లో కుల భేదాలు ఉంటే పరిపాలించే తెల్లదొరలకు రంగు భేదాలు ఉండేవి. అంబేద్కర్ నిమ్న వర్గీయుడే కాదు, నల్లవాడు కూడా. ఈ పరిస్థితుల్లో ఆయన పంతొమ్మిది వందల ఇరవై మూడులో బొంబాయి హైకోర్టులో లాయర్గా ప్రాక్టీస్ ప్రారంభించాడు. హైకోర్టులో స్వాతంత్ర్యోద్యమకారుల తరపున, అంటరాని వారి తరపున, జమీందారుల రద్దు కోసం, భూ సంస్కరణల వంటి ఎన్నో ప్రముఖ కేసులను వాదించాడు. కోర్టుల్లో బ్రిటిష్ పరిపాలనను తరచూ విమర్శిస్తూ ఉండేవాడు. గంటలకు తరబడి ఈ కేసులను వాదించడమే కాదు, ఎన్నో కేసుల్లో విజయం సాధించాడు. బహిష్కృత హితకారిణి సభ బోధించు, సమీకరించు, పోరాడు. నిమ్న జాతుల అభివృద్ధి కోసం స్కూళ్ళు, కాలేజీలు స్థాపించడం, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం, గ్రంథాలయాలు స్థాపించడం, పరిశోధనల్లోనూ వ్యవసాయంలోనూ వారికి సాంకేతిక శిక్షణ ఇచ్చేందుకు వారి కోసం ప్రత్యేకంగా విద్యా కేంద్రాలను ఏర్పాటు చేయడం, వాటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తెస్తూ వాటి పరిష్కారం కోసం కృషి చేయడం వంటి ఆశయాలతో పనిచేసేందుకు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అంబేద్కర్ బహిష్కృత హితకారిణి సభ ఏర్పాటు చేశారు. మహారాష్ట్రలోని అన్ని జిల్లాల్లో సభ కార్యకలాపాలు కార్యకలాపాలు మొదలుపెట్టడంతో ఈ సాంఘిక ఉద్యమం ప్రభావం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఆది ఆంధ్ర మహాసభ, ఆది హిందూ మహాసభ, తమిళనాడులో ఆది ద్రవిడ ఆది మహాసభలు ఏర్పడి నిమ్న జాతుల ఆత్మగౌరవం, స్వయం కృషి కోసం పనిచేశాయి.
అంబేద్కర్ రూపొందించిన తాత్విక సూత్రం బోధించు, సమీకరించు, పోరాడు ధ్యేయంగా ఈ సభ నడిచింది. సభ ప్రారంభ ఉపన్యాసంలోనే అంబేద్కర్పై పిలుపునిచ్చారు. ఈ సంస్థ ఆధ్వర్యంలో ఎన్నో స్కూళ్ళు, హాస్టళ్ళు, గ్రంథాలయాలు స్థాపించబడ్డాయి. వీటి ప్రభావం వల్ల నిమ్నజాతీయులలో అభివృద్ధికరమైన మార్పులు, చైతన్యం వచ్చాయి. అంబేద్కర్ను కలిసిన రాయల్ కమిషన్. ఆ కాలంలో పంతొమ్మిది వందల ఇరవై ఆరు డిసెంబర్ ఐదున బ్రిటిష్ ప్రభుత్వం రాయల్ కమిషన్ అంబేద్కర్ను కలిసి భారతదేశానికి కొత్త కరెన్సీ నోట్లు ముద్రించే అంశంపై ఆయన విలువైన సలహా తీసుకున్నారు. న్యాయవాదిగా ఉంటూనే స్థానిక ట్యుటోరియల్స్లో విద్యార్థులకు బిజినెస్ లా పాఠాలు బోధించారు. సైమన్ కమిషన్ వినతి. భారతీయుల రాజకీయ ఆందోళనలను తృప్తిపరిచేందుకు బ్రిటిష్ ప్రభుత్వం సైమన్ కమిషన్ను నియమించి భారతీయ రాజకీయ ప్రముఖులను కలిసి అభిప్రాయాలు సేకరించింది. ఈ కమిషన్ ప్రాంతీయ కమి కమిటీలో అంబేద్కర్ సహాయకుడిగా వ్యవహరించి వెనుకబడిన వారి వర్గాలకు చెందిన పద్దెనిమిది మంది ద్వారా తమ సమస్యలను కమిషన్కు తెలియజేయడమే కాదు, తన తను స్థాపించిన బహిష్కృత హితకారిణి సభ తరపున స్వయంగా వినతిపత్రం ఇచ్చారు. సైమన్ కమిషన్లో పనిచేసిన కమిషన్ నివేదికతో ఆయన విభేదించి ఒకటి అల్పసంఖ్యాకులకు ప్రత్యేక నియోజకవర్గాలు కేటాయించాలని, రెండు ప్రాంతీయ పాలనలో రాష్ట్రాలకు పూర్తి అధికారం ఇవ్వాలని, భారతీయులకు స్వపరిపాలనాధికారం ఇవ్వాలని, మూడు కేంద్రంలో కులమతాలకు ప్రాధాన్యం ఇవ్వకూడదని, నాలుగు మంత్రుల అవినీతిని విచారించే హక్కు న్యాయస్థానాలకు ఉండాలని, ఎన్నికల ద్వారా అసెంబ్లీ సభ్యులను ఎన్నుకోవాలని, ఐదు ముస్లింలకు, ఆంగ్లో ఇండియన్లకు, దళిత జాతులకు ప్రత్యేక స్థానాలు ఇవ్వాలని, ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భారతీయులతో భర్తీ చేయాలని సూచనలు చేస్తూ స్వయంగా నివేదిక రూపొందించి అంబేద్కర్ బ్రిటిష్ ప్రభుత్వానికి సమర్పించారు. వీటిలో కొన్నింటి ప్రభుత్వం అమలు చేసింది. ఈ నివేదిక అంబేద్కర్ మేధాశక్తికే కాదు, ఆయన అచంచల దేశభక్తికి నిదర్శనమని నాటి మేధావులు ప్రశంసించారు. మహాద్ చెరువు పోరాటం, మనుస్మృతి దహనం. ఆ రోజుల్లో అంటరాని వారి కనీసం చెరువులో నీరు కూడా తాగనిచ్చేవారు కాదు. దేవాలయాల్లోకి సైతం రానిచ్చేవారు కాదు. ఆ పరిస్థితుల్లో పంతొమ్మిది వందల ఇరవై ఏడు మార్చి పంతొమ్మిది ఇరవై తేదీల్లో మహారాష్ట్రలోని కొలాబా జిల్లాలో మహద్ గ్రామంలోని చౌదర్ చెరువులో నీటిని పదివేల మందితో కలిసి సామూహికంగా తాగారు. ఆ రోజుల్లో ఈ సంఘటన భారతదేశాన్ని కుదిపివేసింది. అలాగే అంటరాని వాళ్లకు దేవా దేవాలయ ప్రవేశంపై ఆయన ఎన్నో పోరాటాలు నిర్వహించాడు. మహారాష్ట్రలో కాలారాం ఆలయంలోకి వేలాది మంది అంటరాని వాళ్లతో ప్రవేశించాడు. ఈ పోరాటాల అనుభవాలతో అంబేద్కర్ భారత సమాజంలో అంటరానితనానికి శాస్త్రబద్ధతను కల్పించిన మనుస్మృతిని మహర్ గ్రామంలో వేలాది మంది సమక్షంలో బహిరంగంగా తగలబెట్టాడు. సామాజిక పోరాటమే కాకుండా వీటిపై సుదీర్ఘ న్యాయ పోరాటాలు చేసి విజయం సాధించారు అంబేద్కర్. ఈ సంఘటనల ద్వారా భారతదేశంలోని సాటి మానవుల పట్ల చూపే క్రూర వివక్షను ప్రపంచ దేశాలకు అర్థం చేయించాడు. బొంబాయి విధానసభ సభ్యుడికే సభ్యుడిగా అప్పటికే ఎన్నికై ఉన్న అంబేద్కర్ దేశంలో అన్ని ప్రాంతాలు తిరిగి ఇస్తున్న ఉపన్యాసాలు ప్రజల్లో చైతన్యం కలిగించాయి. ఈ కాలంలోనే ఆయన బహిష్కృత భారత్ పత్రిక స్థాపించి అంటరానితనంపై, కుల వివక్షతపై ఎన్నో అద్భుతమైన సంపాదకీయాలు రాశారు. విశ్వవిద్యాలయాల పాలక మండలిలో దళితులను సభ్యులుగా తీసుకోవాలని విధానసభలో ప్రతిపాదించాడు. నిమ్న జాతుల అభివృద్ధికి స్టాట్టే కమిటీకి నివేదన. నాటి నిమ్న జాతుల ఆదివాసీల పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకునేందుకు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ముంబై రాష్ట్ర ప్రభుత్వం ఈబీహెచ్ స్టాట్టే అధ్యక్షతన ఒక కమిటీ వేసింది. ఇందులో అంబేద్కర్ సభ్యుడిగా నియమితులయ్యారు. వారి స్థితిగతులు స్వయంగా తెలుసుకోవడం కోసం ఆయన ఖండేష్, నాసిక్ జిల్లాలు పర్యటించారు. ఈ క్రమంలో ఎంతో కుల వివక్షతను ఎదుర్కొన్నాడు. నిమ్నజాతీయుడని తెలిసి గుర్రపు బండ్లలో కూడా అంబేద్కర్ను ఎక్కించుకోలేదు. ఒక రోజు గత్యంతరం లేక అనుభవం లేని వ్యక్తి తోలే బండిలో ఎక్కడం వల్ల ప్రమాదానికి లోనై ఆయన కుడిపాదం ఎముక కూడా విరిగింది. కమిటీ నివేదికలో డాక్టర్ అంబేద్కర్ సూచనలు: దళిత జాతి విద్యార్థులకు ఉమ్మడి కళాశాల స్థాపన, ఉపకార వేతనాల మంజూరు, వారి ఉన్నత విద్యాభ్యాసానికి, విదేశీ చదువులకు సహాయం చేయడం, దళిత జాతులను పోలీసు, మిలిటరీ సర్వీసుల్లోకి తీసుకోవడం, వారికి వ్యవసాయ భూములను కేటాయించడం మొదలైనవి. తను గాయపడి ఇంట్లో ఉన్న సమయంలో ఖాళీగా ఉండకుండా పుట్టింది మొదలు చనిపోయే వరకు పూజారుల చేతుల్లోనూ దోపిడీకి గురవుతూ హిందువులు ఎలా తమ వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నారో వివరించే పురోహిత వ్యవస్థ నిర్మూలన అనే సంచలనాత్మక వ్యాసం రాశారు. దేశంలో ఎనభై శాతం మంది ప్రజలు బానిసలుగా ఉంటున్నప్పుడు వారికి నిజమైన స్వతంత్రం రాకుండా కేవలం పాలకులు మారి దేశానికి స్వతంత్రం రావడం ముఖ్యమా అని అంబేద్కర్ ప్రశ్నించేవారు. స్వాతంత్ర్యం అనే పదాన్ని నిజమైన అర్థం అర్థంలో అర్థం చేసుకున్న మొదటి భారతీయుడు, భారతీయ నాయకుడు అంబేద్కర్. స్వరాజ్యం వస్తే తప్ప, రాజకీయ అధికారం హస్తగతం చేసుకుంటే తప్ప దళితులకు విముక్తి లేదు. దళిత విముక్తితోనే భారతదేశ ప్రగతి ముడిపడి ఉంది. నిమ్న జాతి పేరుతో కోట్లాది మంది సామాజిక కార్యకలాపాలకు దూరం చేసి విస్తారమైన విలువైన మానవ వనరులను వృధా చేస్తున్నారని అంబేద్కర్ అంటారు.